ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవత మహాశక్తి మహాదుర్గ మహాదేవి అమ్మవారు సమ్మక్కాయ నమః, సారలమ్మాయ నమః, వనదుర్గాయ నమః, ఓం కొండదేవతాయ నమః. జాయ్ విఠలేశ్వరి రాజరాజేశ్వరి కలకత్తా కాళీ మద్రాసుమారి అమ్మవారు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు తులరాశి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్ర గడియలు ఎంత ఎక్కడి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాళ్ళకి మంచి కలిసి వస్తాయి అనేది, వాళ్ళ సంతాన భాగ్యము, ఆరోగ్య భాగ్యము, కుటుంబ భాగ్యం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థాన స్థాన చలనం అనేది ఒకటి రాబోతుంది. అనగా ఇల్లు, బలువైన ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా బలువైన ఆఫీసుగా అయినా కానీ, సొంత వ్యాపారం, సొంత బిజినెస్, సొంత డైరెక్షన్తోని రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి వీళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి అర్థం పర్థం లేని పనులు పట్టుకొని ఏలాడి దాని గురించి కొన్ని సంవత్సరాలు పోగొట్టుకొని, అబ్బా ఈ రూటు పోతే మనకి బాగోదని ఇప్పుడు మంచి మంచి అవకాశాలు మీకు వచ్చినాయి కాబట్టి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే మనకు దక్కవు. కాబట్టి అన్నిటికీ మెయిన్ మూల కారణము డబ్బు. డబ్బు లేనిది దేనికి మనం ముందడుగు వేయలేము. ఏ పని చేయాలన్నా ఎక్కడ పోవాలన్నా డబ్బు చాలా ప్రధానం. డబ్బు లేనివాడు డబ్బుకైనా పనిచేయడు. కాబట్టి మరి ఆ డబ్బులు మనకి రావాలంటే మనం ఎంత కష్టపడాలి, ఎంత శ్రద్ధ తీసుకోవాలి, ఏ టైంలో ఏ టైంలోంచి ఏ టైంలో మనం చేస్తే అభివృద్ధిగా అవుతుంది అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ నెలలో ముఖ్యంగా ఒక బిగినీస్ పరంగా కానీ, లేదా ఒక స్త్రీ నుంచైనా కానీ ఒక కొత్త స్త్రీ ఇలా జాతకం ఎంటర్ అవుతుంది. మరి దాంతో పాటు ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం అనేది కన కనబడుతుంది. భూమిలో వీళ్ళకి ఆ భగవంతుడు అనేది వీళ్ళ పెట్టింది కాకుండా ఎవరు పెట్టిందో తెలవదు తెలవదు. కాబట్టి ఆ లంక బిందెల అదృష్ట యోగం కూడా ఇలా జాతకంలో కనబడుతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు, మంచి మంచి పనులు కొద్ద లేట్ అయినా కూడా ఇప్పుడు చాలా ఫాస్ట్గా కావాల్సినవి కూడా ఇలా జాతక విధానంలో కనబడుతున్నాయి. కాబట్టి ఇలా ఆలోచనలు, ఇలా ఐడియాలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. కాబట్టి నిమిష నిమిషానికి, సెకండ్ సెకండ్కి మైండ్ మారిపోతుంటుంది. వాళ్ళకి పది నిమిషాలు ఒక రకంగా ఉంటారు, పదహైదు నిమిషాల్లో ఇంకో రకంగా ఉంటారు. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలుగా కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. ఇలా కుటుంబస్తుల ఆలోచన కూడా చాలా వరకు తీసుకోవాలి. ఇలా భార్య నిర్ణయం కూడా తీసుకోవాలి. ఇలా సొంత నిర్ణయం తీసుకొని చేశారనుకోండి, దాంట్లో ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి విద్యార్థులపై ముఖ్యంగా విద్యార్థులకి శ్రద్ధ ఎక్కువ అవసరం. వాళ్ళకి ఓపిక, నిదానము, శ్రద్ధ, జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండాలి. కాబట్టి దైవభక్తి ఎక్కువగా లేని దానివల్ల వీళ్ళకి కొంత సమస్య ఎదురవుతుంది. మరి వీళ్ళకి దైవభక్తి పెరగాలి. దైవభక్తి పెరగాలంటే వీళ్ళు దైవ అనుగ్రహాన్ని పొందాలి. కాబట్టి దైవ అనుగ్రహాన్ని పొందాలంటే దక్షిణామూర్తి గురువు గారితో వీళ్ళు పూజాబలం చేసి ఆయన ఆరాధన చేసినట్టుగైతే వీళ్ళకి గురువు బలం పెరుగుతుంది. మరి వాహనాలు, కొత్త కొత్త వాహనములు తీయాల్సిన యోగం కనబడుతుంది వీళ్ళ జాతకంలో. కాబట్టి పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కొన్ని ప్రశంసలు ఎక్కువగా ఉంటాయి, కొంత మనశ్శాంతి అనేది ఉండదు దాంట్లో. కాబట్టి మనకన్నా పెద్ద అధికారులు మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టి మీకు ఒత్తిళ్ళు ఎక్కువగా చూపిస్తుంటారు. ఆ ఒత్తిళ్ళ వల్ల ఈ ఉద్యోగం వదిలే వదిలేయాలి అని ఆలోచనలు వస్తుంటాయి మీకు. కాబట్టి అలా చేయొద్దండి. అలా చేసి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. కాబట్టి మీకు ఎంత కష్టమైనా ఆ కష్టానికి మీరు ఎదురు నిలబడి మీరు కూర్చున్నట్టుగైతే, శ్రద్ధ శ్రద్ధ పడినట్టుగా అయితే, ఆ శ్రద్ధని మీరు తీసుకున్నట్టుగా అయితే మీ జీవితానికి, మీ యోగానికి, మీ కుదురుకి, మీ కుటుంబానికి చాలా మంచిది. మరి కోర్టు సమస్యలు విజయము, ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. ఎగసాయంలో ఉండవలసిన వాళ్ళకి విజయము, కొత్త కొత్త అవకాశాలు, కొత్త గుర్తింపులు కొన్ని రాబోతున్నాయి. కానీ స్త్రీ నుంచి మీ జాతక యోగం అనేది మంచి యోగం రాబోతుంది. ఒక పెద్ద స్థాయిలో ఎదుగుతారు. ఆ స్త్రీ నుంచి మీ లైఫే టర్నింగ్ పాయింట్ అవుతుంది. కాబట్టి మరి మీరు ఎన్నెన్నో గుళ్ళకెళ్ళి ఎన్నెన్నో పూజలు చేయించుకొని ఎన్నెన్నో కష్టాలు పడుతూ రకరకాలుగా మీరు బాధలు పడుతూ ఉన్నారు. కానీ ఏ పూజ చేసినా మీకు ఫలించుకోకుండా, ఎక్కడ పోయినా మనశ్శాంతి లేకోకుండా, ఎవరు నమ్మినా మిమ్మల్ని మోసం చేస్తుంటారు. కాబట్టి మీరు చేసే బిగినీస్లో కొంచెం జాగ్రత్త పడాలి. తర్వాత షేర్ మార్కెట్లో మీరు ఎక్కువగా చేరొద్దండి. దాంతోపాటు మీరు బెట్టింగులు కానీ, దాంతోపాటు మీరు ఈ క్రెడిట్ కార్డు సమస్యలు కూడా మీకు ఎక్కువగా రాబోతున్నాయి. మరి ఈ క్రెడిట్ కార్డు సమస్యలు మీకు ఉండకూడదంటే దానిలో మీరు ఎక్కువగా జోక్యం చేసుకునేట్టుగైతే చాలా వరకు మీరు ఇబ్బందులు ఇబ్బందులు అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఓపిక, నిదానము, ఆలోచన చాలా అవసరం. కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పూజా బలం చేయండి. రావుకేతులకి నవగ్రహాల శాంతం చేయండి. ఈ విధంగా ఈ పూజా బలాలు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా మీ ఇంట్లో కానీ, మీ ఆఫీసులో కానీ, మీరు చేసే పనిలో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీకు ఏమేమి రాబోతున్నాయి, ఏమేమి ఉన్నాయి, ఈ ఉన్న సమస్య ఎలా తీరిపోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ కింద సంప్రదించినట్టుగైతే మీ జాతక యోగాన్ని పెట్టి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.